Hello YouTube family, welcome to my channel Manasa Satish. ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అండి. ఇక్కడ నేనైతే వేములవాడకు వచ్చేసాను మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇక్కడైతే 7 డేస్కే మనకి సద్దుల బతుకమ్మ అనేది జరుగుతుంది. 7 డేస్కి ఎందుకు జరుగుతుంది అనేది ఒక 2 స్టోరీస్ అయితే ఉన్నాయి, నేను అవి తర్వాత చెప్తాను. ఇక్కడ ముందుగా అయితే అమ్మ సత్తు ప్రిపేర్ చేస్తుంది. మేమైతే 4 రకాల సత్తు ప్రిపేర్ చేస్తాము. పల్లి సత్తు, పెసర సత్తు, నువ్వుల సత్తు, బియ్యం సత్తు, ఇలా 4 రకాలైతే చేస్తాము. ఇంకా బతుకమ్మ పేరవడానికి అయితే పువ్వులన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. బతుకమ్మ పేర్చే ముందు మనం అందరికీ బొట్టు పెట్టుకొని బతుకమ్మ కూడా బొట్టు పెట్టి స్టార్ట్ చేస్తాము. ఇంకా నేనైతే పెద్ద బతుకమ్మ రెడీ చేయడానికి స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మా పిల్లలైతే చిన్న బతుకమ్మ మేమే చేస్తామని వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు. ఈసారి మా మేనమామ కూతురు కూడా వచ్చింది మా ఇంటికి. నేను ఈ బతుకమ్మ వీడియో అనేది ఎలా పేర్చాలో నేను సపరేట్ వీడియో చేసి పెట్టాను. నా ఛానల్లో ఆ వీడియో ఉంటుంది. బతుకమ్మ పేర్చరాని వాళ్ళు కూడా సింపుల్గా పేర్చే విధానం నేను చూపించాను. ఎవరికైనా పేర్చరాకపోతే చూసి నేర్చుకోండి. ఇలా మా బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. నేనైతే బతుకమ్మకి ఇట్లా 4 వైపులా వస్త్రం అనేది పెడుతున్నాను. అది మన ఇష్టము, మనం వస్త్రం పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. నాకు ఈసారి పెట్టాలనిపించింది, పెట్టానన్నమాట. ఇంకా మనం బతుకమ్మ ఎక్కడైతే పెడతామో అక్కడైతే కింద పూదిచ్చి ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసుకొని బతుకమ్మని పెట్టుకోవాలి. బతుకమ్మ గౌరీదేవితో సమానం కాబట్టి అమ్మవారిలాగా భావిస్తామన్నమాట. అందుకని మనం ఎక్కడ పెడుతున్నామో అక్కడ పూదించుకొని బతుకమ్మని అక్కడ అరేంజ్ చేసుకోవాలి. ఇంకా బతుకమ్మలో పెట్టడానికి గౌరమ్మని రెడీ చేస్తున్నాను, పసుపు గౌరమ్మని. గౌరమ్మ చుట్టూ ఇలా వస్త్రం వేసుకోవాలి, బొట్లు పెట్టుకొని వస్త్రం వేసుకోవాలి. ఇంకా మేము చేసిన సత్తును పెరుగన్నము ప్రసాదంగా పెట్టి మొక్కేస్తున్నాము.
ఇంకా మనం చేసిన సత్తు కూడా మనం మొక్కిన తర్వాత బతుకమ్మ పైన చిక్కుడాకులో పెడతామన్నమాట ప్రసాదంగా. ఇంకా మా మేనత్త అయితే వచ్చింది, బతుకమ్మ పేర్చడం అయిపోయింది. మా మేనత్త వచ్చింది, మా డాడీ వాళ్ళ సిస్టర్. తను కూడా బతుకమ్మకి పసుపు కుంకుమ వేసి మొక్కుతుందన్నమాట. నేను చెప్పాను కదా మా మేనమామ కూతురు అని, తనే. ఇంకా పిల్లలు అయితే మేమే ముగ్గులు వేస్తామని ఇంటి ముందు జాజు అలికి ముగ్గులు అయితే వేస్తున్నారు.
మధ్యలో పసుపు కుంకుమ.
ఇంకా మా స్ట్రీట్లో మేము ఎక్కడైతే ఆడతామో అక్కడ కూడా అలుకు చల్లి ముగ్గులు అయితే స్టార్ట్ చేశారు.
ఆ మధ్యలో పసుపు పెద్దగా పెట్టు పసుపు. దాని చుట్టూ ఒక రౌండ్ గీయి.
చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి పెద్ద ముగ్గు వేస్తున్నారు. ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా 4 సైడ్స్ రోడ్లు ఉంటాయి కాబట్టి మిడిల్ ప్లేస్లో మేము ఆడుకుంటాము. ఇంకా మేమైతే బతుకమ్మ ఆడటానికి రెడీ అయ్యి బతుకమ్మకి అగరబత్తులు ముట్టించి చూపించి ఇంకా తీసుకెళ్తాము. ఇంకా స్టోరీ ఉందని చెప్పాను కదా నేను. ఆ స్టోరీ ఏంటంటే బతుకమ్మకి
జిల్లాలో వేములవాడ కళ్యాణి చాళుక్యులు అనే రాజులు పరిపాలిస్తున్న సమయంలో తమిళనాడు నుంచి చోళరాజులు ఈ వేములవాడ మీదకి దండెత్తి వచ్చారు. రాజరాజ చోళ the great ఆయనే స్వయంగా వచ్చాడు. వచ్చి వీళ్ళని ఓడించి రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలోంచి శివలింగాన్ని దొంగిలించాడు. ఆ శివలింగాన్ని తంజావూరుకు తీసుకెళ్ళి ఇప్పుడు ప్రపంచంలోనే గొప్ప టెంపుల్గా భాసిల్లుతున్న బృహదీశ్వరాలయంలో ఆ శివలింగాన్ని ప్రతిష్ఠింపజేశాడు. ఇలా చేసినట్టుగా తమిళనాడులో శాసనాల ద్వారా ఆధారాలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడున్న వేములవాడ భీమేశ్వర స్వామికి, తంజావూరు బృహదీశ్వర స్వామికి చాలా స్వారూప్యాలు కనిపిస్తాయి. అప్పుడు పార్వతీదేవిని ఒంటరిగా వదిలేశారు. శివలింగాన్ని మాత్రమే తీసుకెళ్ళాడు. అమ్మవారు ఒంటరిది అయిపోయింది. బృహదమ్మ అంటారు పార్వతీమాతని, బృహదమ్మ అనేవారు ఆ వేములవాడలో. పార్వతీమాత ఒక్కరితి అయిపోయింది కాబట్టి ఆవిడికి కాస్త ఊరట కలిగించడానికి, చోళులకి తమ బాధ తెలియజేయడానికి తెలంగాణ ప్రజలు బతుకమ్మ అనే ఒక పూలతో కూడిన అమ్మవారి ప్రతిరూపాన్ని తయారు చేసి ఒక పాట, ఒక పండగ మొదలెట్టారు. ఇది బతుకమ్మ గురించిన తొలి ఆధారం.
బతుకమ్మ అంటే పార్వతీదేవి.
పార్వతీదేవి, గౌరీమాత.
ఇది ఒక స్టోరీ అయితే, ఇంకో స్టోరీ ఏంటంటే కొన్ని రాజ్యాలకు రాజైన ఒక రాజు, అందులో వేములవాడ కూడా ఒక రాజ్యము. ఆ రాజ్యానికి తన కూతుర్ని కోడలుగా పంపిస్తారు. అయితే బతుకమ్మ పండుగ వచ్చిందని తన కూతుర్ని ఇంటికి తీసుకెళ్ళడానికి వాళ్ళని అడిగినప్పుడు ఆ రాజుకి కోడలి వారి ఇంటి వాళ్ళు ఏమంటారంటే, మాకు కూడా బతుకమ్మ పండుగ ఉంది కదా, మా కోడలు మా ఇంట్లోనే ఉంటుంది అని సమాధానం ఇస్తారు.
అప్పుడు ఆ రాజు ఏం చేస్తాడు, ఆ రాజ్యానికి కూడా తానే రాజు కాబట్టి ముందుగానే అక్కడ బతుకమ్మ పండుగ జరపాలని ఆదేశాలు జారీ చేస్తాడు. అందువల్ల 7 రోజులకే బతుకమ్మ పండుగ జరుపుకోవాలని నిర్ణయించుకొని సద్దుల బతుకమ్మ 7 రోజులకే చేసుకుంటారు. తర్వాత అక్కడ అయిపోయిన తర్వాత తన కూతుర్ని తీసుకొని వాళ్ళ రాజ్యానికి వెళ్తాడు. ఇది ఒక స్టోరీ. ఇంకా చుట్టుపక్కల కొన్ని గ్రామాల్లో కూడా 7 రోజులకే జరుపుకుంటారు బతుకమ్మ పండుగ. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఈరోజు అందరం చాలాసేపు బతుకమ్మ పండుగ ఆడుకున్నాము. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే చాలామంది కలిశారు. 10th friends అయితే చాలామంది కలిసారన్నమాట. ఇంకా మనం ఎప్పుడో ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అప్పుడు మన ఫ్రెండ్స్ని చూసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అలా మా ఫ్రెండ్ కలిసినప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళతో కూడా కొద్దిసేపు బతుకమ్మ ఆడుకున్నాము. ఇంకా బతుకమ్మ తీసుకొని వెళ్ళేటప్పుడు కూడా చాలామంది ఫ్రెండ్స్ కనిపించారు. ఇంకా మేము ఆడుతున్న సమయంలో కాసేపు వర్షం పడింది. ఇంకా వర్షం పడుతుంది కదా అని అందరూ తీసుకెళ్ళడం స్టార్ట్ చేశారు బతుకమ్మనైతే. ఇంకా అందరూ ఒక్కొక్కరుగా అందరూ బతుకమ్మలు తీసుకెళ్లారు. ఇంకా మేమైతే వేములవాడలో వాగుంటుంది, ఈసారి అయితే చాలా వాటర్ వచ్చాయి, అందరూ వాగులోనే బతుకమ్మని వేశారు. ఇంకా అక్కడికి చాలా దూరం ఉంటుంది కాబట్టి కొంతమంది ఇట్లా ఆటోలు మాట్లాడుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇంకా బతుకమ్మని అయితే నిద్రపుచ్చుతున్నాం. ఇక్కడ నిద్రపుచ్చిన తర్వాతనే మనం బతుకమ్మని లేపాలి. చాలా షాప్స్ అయితే పెట్టారు మేము వెళ్ళే దారిలో. ఇంకా పిల్లలైతే అన్నీ కొనుక్కుంటారు కదా, బొమ్మలు, బెలూన్స్ అన్నీ కొనుక్కుంటారని చాలా షాప్స్ అయితే అరేంజ్ చేశారు. బతుకమ్మ వేసే దగ్గర కూడా చాలా బాగా అరేంజ్ చేశారు అన్నీ. అక్కడ పెద్ద శివలింగం ఉంటుంది. 3 ఇయర్స్ బ్యాక్ అయితే ఏర్పాటు చేశారు శివలింగం అనేది, శివ స్వరూపం అనేది. చూసారా శివుని విగ్రహం ఎంత పెద్దగా ఉందో. వాగు పక్కనే పెద్ద విగ్రహం పెట్టారు. ఇంకా మేమైతే వాగుకి వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ బతుకమ్మ పెట్టి మళ్ళీ ఒకసారి ఆడాలి. అలా ఆడిన తర్వాత బతుకమ్మని నీళ్ళలో నిమజ్జనం చేస్తారు.
అసలు వాగులో వాటర్లో వేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడో ఒకసారి ఇలా వాటర్ ఎక్కువగా వస్తుంటాయి. వాటర్ లేని సమయంలో అక్కడ బతుకమ్మ ఘాట్ అని చిన్నగా ఏర్పాటు చేసి అందులో వాటర్ పోసి పెడతారు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ అందులోనే బతుకమ్మలు వేస్తారు. ఈసారి అయితే మేము వాగులో వేసాం బతుకమ్మ, చాలా బాగా అనిపించింది. ఇక్కడ 7 డేస్కే బతుకమ్మ కాబట్టి బతుకమ్మలు అసలు కొంచెం దూరం వెళ్ళగానే పూలు అమ్మే వాళ్ళు బతుకమ్మని తీసుకెళ్ళిపోతారు. ఎందుకంటే మళ్ళీ ఆ పూలని వేరే ఊర్లలో 9 డేస్కి బతుకమ్మ జరిగే చోట అమ్ముకోవచ్చని అలా తీసుకెళ్తూ ఉంటారన్నమాట. ఇలా మనం బతుకమ్మ పైన పెట్టిన గౌరమ్మని అయితే తీసుకుని అందరికీ ముత్తైదులకు పెట్టుకుంటాము. చూసారా, బతుకమ్మ తీసుకోవడానికి రానే వస్తున్నారు. నేనైతే ఇక్కడ ఆపుతున్నాను వాళ్ళని, కాసేపు ఉండని అని. అసలు వాళ్ళు వేయడమే ఆలస్యం, తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా గౌరమ్మ అయితే అందరికీ పంచిపెట్టాలన్నమాట, చెంపలకు పెట్టుకొని. నా ఇంటర్ ఫ్రెండ్. అసలు చాలా డేస్ తర్వాత కలిసింది. తనేమో నా 10th friend. ఇలా సడన్గా ఫ్రెండ్స్ని కలవడం అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. చూసారా ఎంత క్రౌడ్ ఉందో, వేములవాడ మొత్తం ఇక్కడికే వస్తారు, అందుకని చాలామంది జనాలు ఉంటారు. మేము నిమజ్జనం చేసి వస్తుంటే ఇక్కడ వీళ్ళైతే బతుకమ్మ ఆడుతున్నారు. చాలా పెద్దగా పేర్చారు బతుకమ్మలు. నాకు కొంచెం క్యాప్చర్ చేయాలనిపించింది, అందుకే ఈ వీడియో తీసుకున్నాను. ఇంకా బయటకు వచ్చాక పిల్లలు ఆగుతారా, ఏదో ఒకటి కొనిమని ఏడుస్తూనే ఉంటారు. ఇంకా మా చిన్న పాపకైతే ఇలా తీసుకున్నాను చిన్న గొడుగు, దానికి లైట్స్ వస్తున్నాయి. ఇంకా పిల్లలైతే వచ్చే దారిలో పానీపూరి తింటానంటే తినిపించాను. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.